హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. మీ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe. మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోతుంది కదా మేమైతే ఈరోజు జర్నీ చేయబోతున్నామని చెప్పేసి. మాదైతే suddenగా ప్లాన్ అండి, ఇంకా సడన్ ట్రిప్ అనుకోండి, ఒక 4 to 5 days అనమాట. ఇంకా రిటర్న్ ఎప్పుడు వస్తాము అన్నది తెలీదు, బట్ రిటర్న్ టికెట్స్ అయితే చేసాము. ఇంకా అది క్యాన్సిల్ అయిపోవచ్చు, ఇంకా ఉండొచ్చు, అలా ఉందన్నమాట మా సిచ్యువేషన్ అనమాట. మొత్తానికైతే పిల్లలతో ఎక్కడికి జర్నీ చేయాలన్నా చాలా కష్టం కదండి. ఇంకా 1 year బేబీతో వెళ్ళాలంటే అన్నీ తీసుకొని వెళ్ళాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఫుడ్ అనేది బయటది పెట్టలేము, వాళ్ళు తినరు కూడా. అందులో మా పాప అసలు రైస్ కూడా తినట్లేదు, ఇంకా ఉక్కిరి ఇట్లాంటివే. ఇంకా దాంతోపాటు ఇండక్షన్ అన్నీ పట్టుకుంటున్నాం అనమాట. పిల్లలతో ఎక్కడికి వెళ్ళాలన్నా ఇవన్నీ పట్టుకోవాల్సిందే అండి. దట్టు తనకి ఫస్ట్ టైం అనమాట ఇలా train journey, అది కూడా అంత లాంగ్ వెళ్ళడము. ఇంకా అలా అని చెప్పేసి కొంచెం బట్టలు కూడా ఎక్కువే పెట్టాను. ఇంకా పిల్లలతో వెళ్ళినప్పుడు కొంచెం బట్టలు అవి ఎక్స్ట్రా పెట్టుకోవడమే మంచిదనమాట, ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, ఫుడ్ పడేయడం లేకపోతే వామిటింగ్ చేసేయడం ఇట్లాంటివన్నీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి కదా జర్నీస్లోని. అందుకు కొంచెం ఎక్కువ బట్టలు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మాకు నైట్ అయితే 11:30కి ట్రైను, అందుకు ఇంట్లోనే ఇంక తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి పాపకి వేడి నీళ్ళు అవన్నీ పెట్టేసి ఇంకా చల్లగైతే చేస్తున్నాను. ఇంకా మా వారికి నా కోసం అయితే వంట వండుకుంటున్నాను అనమాట. ఇంకా ట్రైన్ జర్నీలో ఎలాగో 1 డే మొత్తం ఇంకా బయట ఫుడ్డే తింటాం కదా నెక్స్ట్ డే నుంచి. ఇంకా అలా అని చెప్పేసి ఇప్పుడైతే నేను రైస్ పెట్టేసి ఒకవైపు పప్పు పెట్టాను. ఇంకా ఇక్కడ కర్రీ కోసం అని చెప్పేసి పన్నీరు పచ్చి బఠానీ వండుదామని చెప్పేసి ఇంకా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇటువైపు అయితే రైస్ అవుతూ ఉంది. ఈ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు కదండి, ఇంకా ఎలా వెళ్తున్నామో ఏంటి అనేది అదొక టెన్షన్ అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసరికి ఇంకా బాగానే ఉంటుంది, కానీ ఆ ట్రైన్ వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుందా అని చెప్పేసి భయం వేస్తుంది. ఈ వర్షాల వల్ల ఇంకా ట్రైన్ కూడా ముందు రోజుది క్యాన్సిల్ అయితే అయిపోయింది అనమాట, నిన్నటి ట్రైన్. ఈ రోజు మాకు ఈ ట్రైన్ అయితే ఉంది, ఇదే ట్రైన్ నిన్నైతే క్యాన్సిల్ అయిపోయింది. ఈ రోజు వెళ్తున్నామంటే అర్జెంటుగా కాబట్టి ఈ సిచ్యువేషన్లో మేమైతే వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా మా వారు కూడా లీవ్ పెట్టేశారు, ఇంకా అందుకని చెప్పి వెళ్తున్నాము. ఇంకా ట్రైన్లో తినడానికి మా వారికి అయితే నేను ఏదైనా తీసుకొని రమ్మన్నాను. ఇంకా తనైతే ఇలా కుర్కురే సోయా స్టిక్స్ అవి ఇంకా టైం పాస్ కానీ నేనే చెప్తే అవే తీసుకొని వచ్చారులేండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది, పప్పు అయితే అవుతుందనమాట. ఇటువైపు అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. పన్నీర్కి నేను ఎప్పుడు ఇలాగా పేస్ట్ అయితే పెడతాను, అంటే అదే అండి మసాలా టైప్లో మొత్తం మిక్సీ కొట్టేసి ఇలాగా మసాలా బాగా ఫ్రై అయిపోయాక పన్నీర్ గ్రీన్ పీస్ అయితే వేసేస్తాను. అలా అయితే కొంచెం గ్రేవీలా కూడా వస్తుంది, బాగుంటుంది కదా. ఇక్కడైతే టొమాటో పప్పు అయితే ప్లెయిన్గా వండేస్తున్నాను, పులుపు ఏమి వేయకుండా ఇలా తాలింపు అయితే వేసాను. మాకు కూడా ఎక్కువగా టైం లేదు, నేను కూడా సడన్ ట్రిప్ కాబట్టి అప్పటికప్పుడు ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకున్నాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారా కర్రీ కదా మంచిగా అయిపోయింది. ఇంకా టొమాటో పప్పు కూడా అయిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది. ఇటువైపు అయితే ఇంకా పడిన గిన్నెలన్నీ ఇంకా తోమేస్తూ ఉన్నాను స్పీడ్ స్పీడ్గాను. ఇంకా ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి వెళ్ళకపోతే వచ్చేసరికి ఇంకా ఈ డస్ట్కి ఇంకా చండాలంగా అయిపోతాయండి గిన్నెలు కట్టాను. అందుకు నీట్గా కడిగేసి ఆరబెట్టేద్దామని చెప్పి స్పీడ్గా తోమేస్తున్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకొన్ని గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా ఇంకా ఎక్కువైపోయాయి. మొత్తం అన్నీ ఇంకా క్లీన్ చేసేసి సింక్ కూడా కడిగేసానండి. ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంతలోగా ఇంకా కింద కొంచెం వాటర్ అది పడిపోయిందని చెప్పేసి ఆ రూమ్ అయితే మాప్ పెట్టాల్సి అయితే ఉంది. మాప్ పెట్టేశాక నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇంకా మా పాపను కూడా తినిపించాలి. ఇంకా తనకు వెళ్ళే ముందు కొంచెం తినిపించేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా తనైతే కాసేపు పడుకుందనమాట. ఇంకా నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను. ఇంకా కాసేపు మా వారు నేను ఇంకా అలా రెస్ట్ తీసుకుంటున్నాము. పాప అయితే లెగిసిపోయింది అనమాట ఇంతలోగానే. ఇంకా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఎక్కువ బ్యాగ్స్ ఏం తీసుకొని వెళ్ళాం అనుకున్నాం కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు అన్నీ డబల్ కదండి, ఎక్కువ ఎక్కువ ఉంటాయి. ఇంకా 2 బ్యాగులు అయితే పడింది అనమాట. మొత్తానికి మా ట్రిప్ వచ్చేసి 4 డేస్ అండి, 4 to 5 days అనుకోండి. ఇంకా కార్ అయితే వచ్చేసింది, క్యాబ్ అయితే. ఇంకా మొత్తానికి నేను మా పాప ఇంకా మా వారైతే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంటి నుంచి బయలుదేరినప్పటికి 10:30, ఎందుకంటే ట్రైన్ 11:30కి వస్తుంది కదా, అలా అని చెప్పేసి 10:30కి స్టార్ట్ అయ్యాము. మేము వచ్చేసరికి ట్రైన్ అయితే పెట్టేశాడు ఆల్రెడీ. ఇంకా మొత్తానికి రీచ్ అయితే అయిపోయాము. ఇంకా మేమైతే ఏసీయే బుక్ చేసుకున్నాము, థర్డ్ ఏసీ లేకపోతే వెళ్ళలేం కదండి. ఇంకా అలా అని చెప్పి ఏసీ బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా నేనైతే వర్షం కదా, ఎవరు ఉంటారో లేదో, ఇంత తుఫాన్తోని ట్రైన్స్ అయితే క్యాన్సిల్ అయిపోయాయి కదా అనుకున్నాను. చాలామంది అండి, మేము ఒక్కరే భయపడి వెళ్తున్నామేమో అనుకున్నాం కానీ చాలామంది అయితే ఉన్నారు జర్నీలో. ఇంకా ఖాళీ కూడా లేదనమాట. ముందు రోజు క్యాన్సిల్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే కూడా ఎక్కువ మందే ఉన్నారు. ఇంకా మాకైతే బ్లాంకెట్స్, దుప్పట అవైతే ఇచ్చేసారు. నేనైతే చక్కగా మా పాపతో కాసేపు అయితే అలా టైం స్పెండ్ చేశాను. ఇంకా తనైతే ఇంకా పడుకోలేదు, వచ్చే ముందు కాసేపు అయితే పడుకుంది కదా, పడుకోవడం వల్ల ఇంకా అలాగ ఆడుకునే ఉంది, అటు ఇటు తిరుగుతుంది. దానికి కూడా ఫస్ట్ టైం కదా ఇలా train journey, ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. మొత్తం ఇక్కడ జనాల్ని చూసి ఇంకా ఇలా మూవ్ అవుతుంటే చక్కగా ఆడుకుంటూ ఉంది. మా వారిని కూడా పడుకోనివ్వట్లేదు. మొత్తానికి కాసేపు అయితే మా వారిని పక్కన ఉన్నారు, అది పడుకున్నంత వరకు. తర్వాత తను పడుకుని పోయింది. జర్నీ చేస్తున్నంతసేపు చాలా భయం వేసిందండి. నైట్ ఇంకా లెగుస్తున్నాను, పడుకుంటున్నాను అనమాట. పాపతో పడుకోవడం కూడా కొంచెం కష్టమేలేండి, ఎవరు ఎలా ఉంటారో కూడా తెలియదు. అందులోని విజయవాడ క్రాస్ అయ్యేంత వరకు కొంచెం టెన్షన్ అయితే వచ్చేసింది. కానీ ఎర్లీ మార్నింగే కొంచెం నిద్ర అయితే పట్టేసింది. ఇంక నేనైతే లేవలేదు. మా వారైతే ఇలా కృష్ణానది అయితే వచ్చిందని చెప్పేసి షూట్ చేస్తారండి. ఎంత పైకైతే వాటర్ వచ్చేసిందో చూడండి. ఇంకా ఇల్లులన్నీ మునిగిపోయాయి అనమాట చాలా వరకు. ఎంత లాసో కదా. ఇంకా ఇక్కడ చూసారా వాటర్ అంతా ఇంకా ఎక్కువగానే ఉంది. ఇంకెంత లాస్ అయిపోయిందో జనాలకి అనిపించింది అనమాట. పాపం అనిపించింది ఇదంతా చూస్తే.
మేము ట్రైన్లో వెళ్తున్నాం కానీ చాలా వరకు ట్రైన్స్ అయితే ఇంకా అక్కడే ఉన్నాయండి. ఇంకా ట్రాక్స్ మీదే ఇది ఒక్క ట్రైనే వెళ్తుంది అనమాట. వెళ్తున్నంతసేపు భయం వేసింది. వన్స్ విజయవాడ క్రాస్ అయిపోయాక కొంచెం అయితే టెన్షన్ తీరిందనమాట. ఎందుకంటే ముందు రోజు ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, మేము జర్నీ చేసే రోజు కూడా ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయింది. ఒక్క ఈ ట్రైన్ మాత్రమే రూట్ అయితే చేంజ్ చేస్తా అన్నాడు గుంటూరు దగ్గర ఎక్కడో. ఇంక ఈ ట్రైన్ అయితే కొంచెం రన్ అయింది. ఇంక మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మా వారు తీసుకుని వచ్చారు. అస్సలు బాగాలేదండి చట్నీస్ అవి. ఇంకా నాకు ఫేవరెట్ అనమాట ఆనియన్ సమోసా ట్రైన్లోనివి. ఇంకా అయితే తీసుకోమంటే తీసుకున్నారు, బట్ అవి టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంక ఇడ్లీ వడ నేనైతే అసలు తినలేకపోయాను అనమాట. పుల్లు పుల్లుగా చట్నీస్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా సరే మరి వాళ్ళు ఎప్పుడు ప్రిపేర్ చేస్తారో ఏంటో, ఎప్పుడు ట్రైన్ జర్నీలోని ఇంకా టిఫిన్స్ కానీ ఏం తీసుకున్నా అలానే ఉంటాయి. ఇంకా మేము తినేసాక మా పాపకు కూడా ఇంకా తినిపించేశాను. తినిపించేశాక కాసేపు పైకి తీసుకుని వెళ్ళి పడుకోబెడదామంటే అస్సలు పడుకోవట్లేదండి. ఇంకా ఆడుతూనే ఉంది, కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి తిరుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఆ రోజు అంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే ఉంది మొత్తానికి. ఇంకా మేమైతే హైదరాబాద్ వరకు వచ్చాము. హైదరాబాద్ రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారైతే బౌరాచి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారనమాట. అసలు ఇది 250 రూపీస్ అంట అండి, ఒకే ఒక్కరికి సరిపోయిందనమాట. ఒకే ఒక పీస్ ఇచ్చాడు, కొంచెం బిర్యానీ ఇచ్చాడు, మినీ ప్యాక్ అనుకుంటాను ఇది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మా వారు ఏదో ఆన్లైన్లో పెట్టేయాల్సింది ఆర్డర్, తను ఏంటంటే ట్రైన్లో వస్తారు కదండి, వాళ్ళ దగ్గర ఆర్డర్ అయితే చేశారు. మేము తినేసాక పాపను తినిపించేసాము, ఆడుకుంటుంది చక్కగా. నార్మల్గా ఇంట్లో పడుకోబెట్టడానికి చాలా కష్టపడతాం కదా, ఇంకా ట్రైన్లో తను ఏం పడుకుంటుంది చెప్పండి. మాకైతే నిద్ర వచ్చేస్తుంది తప్ప తనైతే పడుకోవట్లేదు. ఇంకా అందరూ ఫుల్ డీప్ స్లీప్లో అయితే ఉన్నారనమాట. ఇంకా డే అంతా ఇంకా జర్నీ అంటే ఇలానే ఉంటుంది. ఇంకా ఎవరు బెర్త్లో వాళ్ళు హ్యాపీగా పడుకున్నారు. ఇంకా కాసేపు అయిన తర్వాత మా వారైతే వచ్చి తనని కాసేపు ఆడిపించారనమాట. పాపం తనకి కూడా రోజంతా ఒకటే ప్లేస్లో చిన్నగా బెడ్ పైన అయితే అటు ఇటు దొరలేదు, కింద ఇంట్లో అయితే దొరలేదనమాట. ఇంకొంచెం తను కూడా చిరాకు పెట్టేసింది ఈవినింగ్ టైంలోనే. ఇంక మా వారైతే అటు ఇటు తిప్పుతూ, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుతూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే సాయంత్రం అయితే ఇలా వచ్చాయండి. ఇంక ట్రైన్లోకి క్లాత్స్ ఏవో అదే టవల్స్ టైప్వి. అతనైతే ప్యూర్ కాటన్ అన్నారు. సర్లే మా వారైతే జర్నీ చేస్తున్నాం కదా యూజ్ ఉంటాయని చెప్పేసి ఒక రెండు తీసుకున్నారనమాట టవల్స్ టైప్. ఇంకా మా పాపకు కూడా ఇంకా బొమ్మలు ఎక్కువగా ఏం తీసుకోలేదు, రెండు మూడే తీసుకోవచ్చామని చెప్పేసి ఇక్కడైతే గంట ఏదో కొనేసి ఇచ్చారనమాట. ఇంకా అది పట్టుకొని ఒకటే వాయించుకొని ఉందండి ట్రైన్లో మొత్తము. ఇంకా అనవసరం కొనిచ్చామా అనిపించింది. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ ఇంకా సోలాపూర్ దగ్గరలోని ఇంకా ఫుడ్ అయితే ఆన్లైన్లో ఈసారి ఆర్డర్ పెట్టారు. చాలా బాగుందండి. ఇంకా అటు సైడ్ ఫుడ్ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ చాలా టేస్టీగా అయితే ఉంది. మొత్తానికి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీకు ఒక చిన్న హింట్ అయితే ఇచ్చేసాను. ఇంకా సోలాపూర్ అంటే మీ అందరికి చాలా మంది ఐడియా ఉంటుంది కదా. ఇక్కడైతే పరోటా ఆర్డర్ ఇచ్చాము, అలానే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇచ్చామండి. చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకా నేను ఫైనల్గా మా డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా మా పాపనైతే లేపేసరికి కొంచెం ఏడ్చింది. తర్వాత అదంతా ఏడుస్తూనే ఉంటుంది అనుకున్నాను కానీ ఏడవలేదనమాట. ఇంతకీ ఎక్కడికి వచ్చామా ఏంటనేది కాసేపట్లో మీకే తెలిసిపోతుంది అనమాట. ఇంకా అప్పుడే పడుకుందండి, ఒక 2 అవర్స్ పడుకుందేమో. మేము దిగేసరికి ట్రైన్ మిడ్ నైట్ 2 అయితే అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఇంకా వెళ్తూ ఉన్నాము. నాకు కూడా అదే టైంలో లేవడము, కొంచెం మా పాప అల్లరి పెట్టింది ఈవినింగ్ టైంలో పడుకోకుండా. మనకి రోజంతా ఎంత పడుకున్నా సరే కొంచెం ప్రశాంతంగా ఎక్కువసేపు పడుకోకపోతే ఇంకా తల అయితే ఊపేస్తుంది కదా. ఇంకా మొత్తానికైతే అలా ఉందన్నమాట. ఇంకా మా పాప అయితే ఇంకా సైలెంట్గా చూసుకుంటుంది. ఇంకా మొత్తానికి ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది ఎక్కడికి వచ్చామో ఏంటి అనేది. ఇతను కూడా మాకు తెలుగు అతనే పరిచయం అయ్యారనమాట ట్రైన్లోని. వాళ్ళది కూడా విజయనగరం సైడేని.
ఏంటి ఇంత జనం రోడ్డు మీద కదా, వైజాగ్లో అయినా అలా ఉండరు.
ఇక్కడ సౌండ్ చూసారా ఫుడ్ కోర్ట్స్ దగ్గర ఎట్లా వస్తుందో.